మనందరిపైన ఉంది అని చెప్పి మిమ్మల్ని కోరుతూ.
పదిహేనో తేదీ నా దగ్గరికి వచ్చారు బ్రదర్స్ ఇద్దరు. అయ్యా
చూసబాటు అన్నది ఫోటో చూడు ఫోటో.
అక్కడ రోడ్డు ఉందంటున్నారు, అవతల హెలిప్యాడ్, బాబు గారు డయాస్ మీదకి రావాలా, మధ్యలో ఆ రోడ్డులో జనం ఉంటారు. ప్రోగ్రాం చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటలకి కమలాపురంలో ఈ సైట్లో భారీ బహిరంగ సభ ప్లాన్ చేశాము. బాబు గారు హెలికాప్టర్లో వస్తాడు, మళ్ళీ ఆయన వెళ్ళిపోతాడు హెలికాప్టర్లో. అంటే రోజుకి ఒక పార్లమెంట్, రెండు పార్లమెంట్లు మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన సభలు ఒక ప్రభంజనం, అసలు ఊహించని విధంగా సభలు జరుగుతున్నాయి. అట్లే ఇక్కడ కూడా కడప పార్లమెంట్కి సంబంధించి ఈ ఈ కమలాపురంలో భారీగా సభ జరగబోతుంది. మా నాయ నాయకులు, ఇన్ఛార్జీలు, క్లస్టర్, యూనిట్ అందరూ షేర్ చేసుకుంటారు, సభను సక్సెస్ చేస్తారు. అంతకంటే ఏంటంటే బాబు గారు ఒకసారి ఆయన నిర్బంధించి అనేక కష్టాలు పెట్టి జైలుకు పంపించి బయట వచ్చి జనంలో మాట్లాడే, జనాన్ని అడ్రస్ చేసే ఆ పరిస్థితి వచ్చిన తర్వాత జనం కూడా బాబు గారు సభలకు రావాలా, ఆయన్ని చూడాలా, ఆయన్ని ఆశీర్వదించాలనే కోరికతో జగన్మోహన్ రెడ్డి ఆ పరిపాలనా విధానాల మీద ఫస్ట్ తిరుగుబాటు కడప జిల్లాలో వచ్చింది. కడపలో జరిగిన సంఘటనలన్నీ చూసాం మనం, రాష్ట్రంలో జరిగే సంఘటనలు చూసాం. దళిత బిడ్డలు అయితే ఐదేళ్ల నుంచి లోపల ఉండరు ఆ ప్యాన్ అటు గుచ్చుకుంటే. ఇక్కడ వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగితే ముద్దాయిలు బయట తిరుగుతున్నారు, అటు సుబ్రహ్మణ్యం అంటే బయట తిరుగుతున్నారు. అందుకని ఈ అరాచక ప్రభుత్వం అనేది అర్థమైపోయింది. కడప జిల్లాలో జరిగిన సంఘటనలు మీ చెల్లెళ్ళు, మీ తల్లిగారు అందరూ వాళ్ళనే మీరు కన్విన్స్ చేసుకోలేకపోయినారు, వాళ్ళనే క్యారీ చేయలేకపోయినారు. మళ్ళీ బయట ఏమో అక్క చెల్లెళ్ళు మా బిడ్డ మీ బిడ్డనే అని చెప్పి చెప్తారు. ఈరోజు ఆ ల్యాండ్కి సంబంధించి భూ హక్కు చట్టం ఒకటి తెచ్చారు, దుర్మార్గమైన చట్టం. దానివల్ల ఏంటంటే ప్రతి భూ యజమాని వీళ్ళ వీళ్ళ చేతుల కింద బతకాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇది రాజులు కూడా తెచ్చుండరు, బ్రిటిషర్స్ తేలేదు ఇటువంటి చట్టం. ఎందుకని మీరు ఈ విధంగా తయారైపోయినారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ రెవెన్యూ యాక్ట్ ఏంటది? దానికంట ఇంకా సివిల్ కోర్ట్స్కి పోయేదానికి లేదంట. ఏదైనా నా ల్యాండ్ డిస్ప్యూట్ ఎవడైనా పిటిషన్ పెడితే నాది డిస్ప్యూట్ ల్యాండ్ అని పెట్టేస్తారంట. ఇంకా నేను అమ్మకూడదు, కొనకూడదు, బ్యాంకులో లోన్ తెచ్చుకోకూడదు. ఎవడో ముక్కు ముఖం తెలియనోడు వచ్చి పిటిషన్ పెడితే డిస్ప్యూటెడ్ ల్యాండ్ కేటగిరీ కింద పెట్టేస్తారంట. ఫస్ట్ పదిహేను రోజుల లోపల మేము ఒక రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్కి అప్లై చేసుకోవాలంట. ఆయనేనంట ఆ టైటిలింగ్ ఆఫీసర్. అది దాటితే స్టేట్ లెవెల్లో ఒక రిటైర్డ్ రెవెన్యూ రిటైర్డ్ ఆఫీసర్ అంట. మళ్ళీ మేము కోర్టులకు పోకూడదంట. ఆ తర్వాత హైకోర్టుకు పోవాలంట. ఎంతమంది హైకోర్టుకు పోగలరు? ఎకరా, అరెకరా, రెండు ఎకరాలు హైకోర్టుకు పోగలరా? దేనికి తెస్తున్నావు ఈ చట్టం? మా ఉద్దేశం ఏంటంటే ఈ ఏప్రిల్ మే లోపల ఈ రాష్ట్రంలో భారీ భూ కుంభకోణాలు జరగబోతున్నాయి. భారీ కుంభకోణాలు like aided schools, aided colleges, church grounds, ఇటువంటి పబ్లిక్ ప్రాపర్టీస్. ఎవరైనా పెద్ద పెద్దోళ్ళు ఎప్పటికో ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం ఇక్కడ లేకుండా ఇతర దేశాలకు పోయి మా ఆస్తి అక్కడ ఉందిలే అనుకుంటే ఇక్కడికి వచ్చేటప్పటికి మాయమైపోయే పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే దురదృష్టం, నా ల్యాండ్ గురించి ఎవడన్నా ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తే నాకు తెలియకపోతే టూ ఇయర్స్ తర్వాత నేను ఎవరితో క్వశ్చన్ చేసేదానికి లేదంట, రెండేళ్ల తర్వాత కన్నా. ఏ ఏమనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? అయ్యా నీకంటే నియంతలు వేరు, మేము చూసాం, రాజులు మేలు మేలు, బ్రిటిష్ ప్రభుత్వం వెయ్యి రెట్ల మేలు నీకంటే. ఇటువంటి ఘోరమైన గవర్నమెంట్ని, పరిపాలనని మేము చూడలే. ప్రజలు నిన్ను శిక్షిస్తారు, అనుభవిస్తారు మీరు.